సింధూర వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అయితే వస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఏమో ఇంటి దగ్గర నుంచి బయటికి గింటేశాడనమాట. గింటేసిన తర్వాత తను ఆలోచించి చంచలమ్మ ఇంటికైతే వస్తుందన్నమాట. వచ్చేమో చంచలమ్మ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుందన్నమాట. 2-3 సార్లు అయితే చంచలమ్మ గారు చంచలమ్మ గారు అని చెప్పేసి అయితే సింధూర గట్టిగా అయితే పిలుస్తూ ఉంటుందన్నమాట. అంతలోగా అక్కడికైతే వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక ఆవిడైతే వచ్చి ఏంటి అరుపులు కేకలు అర్ధరాత్రి పూట పడుకోనివ్వవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారనమాట ఇద్దరు కూడా వచ్చి. అప్పుడేమో తను ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటుందన్నమాట. ఉంటూ ఉంటుంటే అప్పటికేమో అక్కడికి వచ్చిన సంచలమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఏంటి రాత్రిపూట వచ్చావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు. ఏంటి అంత గట్టిగా పిలుస్తూ ఉన్నావు ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంటే లోపల మీరు ఎక్కడో ఉంటారు కదా, మీకు వినిపించడం కోసం గట్టిగా పిలిచాను కొద్దిగా అని చెప్పేసి అయితే సింధూర ఆన్సర్ చెప్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న చంచలమ్మ ఏమో సైలెంట్ అయిపోయింది ఆ మాటలకైతే. ఏంటి పని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సింధూర ఏమో అర్జెంటుగా నాకు 2 లక్షలు కావాలి అని చెప్పేసి అయితే సింధూర అడుగుతూ ఉంటుందన్నమాట చంచలమ్మని. ఈ సాయం చేయాలి నాకు అని చెప్పేసి అంటూ ఉంటుంటే సింధూర 2 లక్షలు కావాలి అని అంటే ఒక కారణం అయితే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట చంచలమ్మ. 2 లక్షలు ఇవ్వాలంటే ఒకటి పాటించాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటా అని చెప్పేసి అయితే సింధూర అనుకుంటూ ఉంటుందన్నమాట. అదేంటని అప్పట్లోగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మో 2 లక్షలా అని చెప్పేసి అయితే షాక్ అయ్యారు. ఒక్కసారిగా సింధూరాకి ఏంటి అవసరమైంది 2 లక్షలు అడుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నారు అనమాట. If you like this video please like, share, subscribe friends.